ఈరోజు మేము ahobilam వెళ్తున్నాము. దిగువ ahobilam నుండి ఎగువ అహోబిలానికి వెళ్ళడానికి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. ఈ 8 కిలోమీటర్స్ కూడా అంతా ఘాట్ రోడ్డే ఉంది. చుట్టూ ఫారెస్ట్, కొండలు, సూపర్గా ఉంది. చూసేదానికి రోడ్డు వెంట వెళ్తుంటే చాలా అద్భుతంగా ఉంది.
ఇదే అహోబిల క్షేత్రం. ఇది పార్కింగ్ ఏరియాలో ఉంటున్నాం. చూడండి, చుట్టూ కొండలు, చుట్టూ కొండలే ఉన్నాయి.
ఈ చెట్లు కొండలు చూస్తుంటే ఏదో తెలియని హ్యాపీనెస్. నేచర్ అంటే నాకు ఇష్టం కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నానేమో తెలియట్లేదు. నా మనసుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ గుడి నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ నుండి 30 కిలోమీటర్స్ దూరంలో ఉంది.
ఇదే అండి అహోబిలానికి వెళ్ళే స్టెప్స్. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే గుడి ఉంటుంది, మెయిన్ టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మేము మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. చుట్టూ కొండలు చూడండి ఎట్లున్నాయో, కొండలు చెట్లు ఎంజాయ్ చేయడానికి, నేచర్ లో ఎంజాయ్ చేయడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదే అండి main temple, Ahobilam main temple ఇదే. మూల విరాట్ మనకి ఇక్కడే ఉంటాడు.
స్టెప్స్ ఎక్కి అలసిపోయాను. చల్లగా ఏదైనా తాగుదామని మజ్జిగ బాటిల్ తీసుకున్నాను. 15 రూపీస్ మజ్జిగ బాటిల్ ఇక్కడ 30 రూపీస్ అమ్ముతున్నారు. 20 రూపీస్ మాజా 40 రూపీస్ అమ్ముతున్నారు. అన్ని డబల్ రేట్లే ఉన్నాయి. చూడండి, ఇది కళ్యాణ కట్ట. ఇది గుడి ముందే ఉంది. ఇక్కడ అందరూ తలనీలాలు ఇస్తున్నారు. మెయిన్ గుడి పక్కనే ఒక వంతెన వేశారు ఫారెస్ట్లోకి వెళ్ళడానికి. మనం ఫారెస్ట్లోకి వెళ్ళాలంటే ఈ వంతెన మీద నుంచే నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ ఫారెస్ట్లో మొత్తం 9 నరసింహస్వామి టెంపుల్స్ ఉన్నాయంట. నరసింహస్వామి 9 అవతారాలకు సంబంధించి 9 గుళ్ళు ఈ ఫారెస్ట్లోనే ఉన్నాయంట. ఈ 9 గుళ్ళకు మనం వెళ్ళాలంటే ఈ వంతెన నుంచి నడుచుకుంటా ఫారెస్ట్లో వెళ్ళాలి. ఈ 9 గుళ్ళల్లో ఉన్న 9 విగ్రహాలు కూడా స్వయంభూ విగ్రహాలే అంట. అంటే ప్రతిష్ఠించినవి కాదు, స్వయంగా వెలిసిన విగ్రహాలే అంట. ఈ 9 గుళ్ళను నవనరసింహస్వామి టెంపుల్స్ అంటారు. ఇక్కడ కనపడుతున్న స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే పాములేటి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి పాములేటి నరసింహస్వామి టెంపుల్ 7 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ 7 కిలోమీటర్స్ కూడా మనం ఫారెస్ట్లో నడుచుకుంటూ వెళ్ళాలి. నవనరసింహస్వామి టెంపుల్స్లో పాములేటి నరసింహస్వామి టెంపుల్ కూడా ఒకటి. ఇక్కడ కనపడుతున్న వంతెన ఎక్కి ఫారెస్ట్కి వెళ్తే వరాహ నరసింహస్వామి టెంపుల్, మాలోల నరసింహస్వామి టెంపుల్, జ్వాలా నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు. ఉక్కు స్తంభం దగ్గర కూడా ఈ వంతెన నిండా వెళ్ళాలి. ఉక్కు స్తంభం నుండే నరసింహస్వామి వచ్చారని చెప్తూ ఉంటారు. ఇక్కడ స్మాల్ వాటర్ ఫాల్ ఉంది. ఇక్కడ అందరూ స్నానాలు చేస్తూ స్విమ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. దేవుని దర్శించుకోవడానికి క్యూ లైన్లోకి వచ్చాను. క్యూ చాలా పెద్దదిగా ఉంది. ఈరోజు దర్శనానికి చాలా మంది జనాలు వచ్చారు.
దాదాపు 1 అవర్ పైనే పట్టేలా ఉంది. దర్శనం అయిపోయి చేసుకుని బయటకు వచ్చేసాను. ఇక్కడ అన్నదానం చేయడానికి డొనేషన్ కౌంటర్ పెట్టారు. ఇక్కడ మనం డొనేషన్ చేస్తే మన నేమ్తో భోజనం పెడతారంట. మనకు తోచినంత డొనేషన్ మనం ఇక్కడ రాసి ఇవ్వచ్చు. ఇక్కడ కూర్చున్నారంతా మా మదరు, ఫాదరు, మా రిలేటివ్స్. వీళ్ళతో కలిసి నేను ahobilam వచ్చాను. దర్శనం అయిపోయి చేసుకుని అందరు కూడా బయట కూర్చొని ఉన్నారు, ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. దర్శనం అయిపోయి చేసుకొని ఇక ఇంటికి బయలుదేరుతున్నాము. ఈ టెంపుల్ చాలా మహిమగల టెంపుల్. ప్లేస్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. లైఫ్ లో ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్ అండి ఇది. మీరు కూడా అందరూ వచ్చి అహోబిల నరసింహస్వామి దర్శించుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.